హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Onion egg కర్రీని బ్యాచిలర్ స్టైల్లో చాలా సింపుల్గా చూపిస్తా రండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 3 పెద్ద ఉల్లిపాయలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఈ విధంగా ఆనియన్స్ని మొత్తం ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 3 కోడిగుడ్లను ఈ విధంగా కొట్టి వేసుకోండి. కోడిగుడ్లను వేసిన తర్వాత వెంటనే కదపకుండా మూత పెట్టుకొని 1 మినిట్ పాటు మగ్గించండి. 1 మినిట్ తర్వాత గరిటెతో మీకు ఎంత చిన్నగా కావాలి అంటే అంత చిన్నగా ఎగ్స్ని కట్ చేస్తున్నట్టుగా కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఎగ్స్ కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కర్రీలోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మనం వేసిన ఉప్పు కారం కర్రీతో కలిసిపోయేలాగా చక్కగా కలుపుకోండి. ఈ విధంగా 1-2 నిమిషాలు ఫ్రై చేశారు అంటే మన egg curry రెడీ అయిపోతుంది అండి. చివరగా కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, మన onion egg curry recipe ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.